కర్నూలు నగరంలోని పద్దెనిమిదవ వార్డు నందు క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ కు ప్రాథమిక సౌకర్యాలు కల్పించిన పనులకు మంత్రి టీజీ భరత్ మరియు నుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో సోమిశెట్టి నవీన్, నంద్యాల బిషప్, పద్దెనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ మోహన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు.
అందరికీ నమస్కారం. మా యువ నాయకుడు, విద్యాశాఖ మంత్రి మా లోకేష్ బాబు గారు ఏ విధంగా పిల్లలకు నేర్పించాలి, అన్ని విధాల వాళ్లకు ఒక చదివే కాదు, రాబో రోజుల్లో తెలివి ఉపయోగించి అన్ని రంగాల్లో కూడా యువకులు ఉత్సాహంగా పని చేయాలనే ఉద్దేశంతో పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చి చిన్న స్టూడెంట్స్కు మాక్ అసెంబ్లీ అనేది చేయడం జరిగింది. మాక్ అసెంబ్లీ ఏ విధంగా నడపాలి, అసెంబ్లీ సమావేశాలు ఎట్లా జరుగుతాయో మాక్ అసెంబ్లీ పిల్లలతో చిన్న పిల్లలు పెట్టి స్టూడెంట్స్ని పెట్టి ఆ మాక్ అసెంబ్లీని ఏ విధంగా నడిపారంటే చాలా చక్కగా స్పీకర్ ఎట్లా కూర్చోవాలి, ఎవరు ఎట్లా కూర్చోవాలి, ఎవరు ఎట్లా మాట్లా మంత్రులు ఎట్లా మాట్లాడాలి, మంత్రులు అడిగిన క్వశ్చన్ ఎమ్మెల్యేలు అడిగిన దానికి ఎమ్మెల్యే మంత్రులు ఏ విధంగా జవాబు చెప్పాలి, ఇవన్నీ కూడా అసెంబ్లీ సమావేశంలో ఒక మంచి అనుభవం ఉన్న వ్యక్తులు మాదిరి ఇలా తయారు చేసి చిన్న పిల్ల స్టూడెంట్స్తో ఈరోజు మాక్ అసెంబ్లీ నడిపి మంచి కార్యక్రమం జరిగితే ఆ యొక్క ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు సిగ్గు శర్మం లేదా? అసలు వాడు అంబటి రాంబాబు ఉన్నాడు దుర్మార్గుడు, వాడు గంటకెంత అర్ధ గంటకెంత మాట్లాడేతోనికి సిగ్గు లేదు. పవిత్రమైన ఈ యొక్క స్పీకర్ స్థానంలో కూర్చొని ఈ యొక్క మాక్ అసెంబ్లీ నడపొచ్చునా, ఆ హాల్లో చెయ్యొచ్చునా అని చెప్పాడు అని మళ్ళీ వెంటనే పక్కన ఒక వ్యక్తి కాసారి పక్కన సెట్టింగ్ వేసినారు అని అంటారే, నీకు సిగ్గు లేదు అడుగుతున్నావు. ఒక్క క్యాబినెట్ మినిస్టర్గా చేసినావు, మాట్లాడేటప్పుడు ఏ విధంగా వాయిస్ మాట్లాడాలని దుర్మార్గుడు నేర్చుకో. మీ ఎంత కేవలం మీ దుర్మార్గుడు మీ నాయకుడు అసెంబ్లీకి రాలేదు. చిన్న పిల్లలు అసెంబ్లీ ఏ విధంగా మాట్లాడతారు నే పిల్లలు చూసి నేర్చుకోమని మీ నాయకుడికి ఇదబోదరు ఆయన. ఇది మీ నాయకుడికి సిగ్గు లేదు, మీకు సిగ్గు లేదు. మీ నాయకుడు అసెంబ్లీ సీట్లు ప్రజలు ఓటేసి గెలిపేసి అసెంబ్లీకి రాడు. ఇలా నీవు దుర్మార్గుడు గంటకెంత అర్ధ గంటకెంత చెప్పిన పనికి మాలిన ఎదవో నువ్వు ఒక మంత్రిగా పనిచేసిన వాడు. పవిత్ర స్థానము స్పీకర్ స్థానం ఎట్లా ఉంది, స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాన్ని ఏ విధంగా అక్కడ మాక్ అసెంబ్లీ పెట్టాలనా, ఏం చేయాలా మా లోకేష్ బాబు తెలీదా? అరే నాయన, మా లోకేష్ బాబు చాలా ముందు చూపు జాగ్రత్త మంచి. ఇవాళ పెద్ద పెద్ద అనుభవం ఉన్నటువంటి మీ వైఎస్ఆర్ పార్టీని ఏ నాయకుడు ఛాలెంజ్ చేస్తున్నా మా లోకేష్ బాబు ఏది క్వశ్చన్ చేసిన దాన్ని జవాబు జవాబు చెప్పి మీ నాయకుడు ఎవరన్నా ధైర్యం ఉంటే రమ్మని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా. మా లోకేష్ బాబు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఇలా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలి, యువతను ముందుకు తేవాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఎన్నో విదేశాలు తిరిగి పరిశ్రమలు తెచ్చి ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుంటే మీకు బుద్ధి రావాలని, జ్ఞానం రావాలని చెప్పేసి మాకు అసెంబ్లీ పిల్లలు చూసుకొని నేర్చుకుంటారు దుర్మార్గులారా. మీ ముఖ్య నేను అడుగుతున్నా ముందు ఒరే రాంబటి అంబటి రాంబాబు, మీ జగన్మోహన్ రెడ్డి చెప్పురా బుద్ధి, ఎలా నీవు దాన్ని కూడా వక్రీకరించి మాట్లాడతావా, లోకేష్ బాబు తప్పు పడతావా? ఇది చాలా నీచమైన పని. ఇటువంటి తప్పుడు విధానాలు గిన ఇంకోసారి నేను మాట్లాడితే నీకు చేటలతో పొరకలతో ఆడోడు కొడతారు, జాగ్రత్త.